హలో!
హలో!
మాట్లాడండి.
సార్.
ఆ!
సార్ ఇది ఇప్పుడు ఈ పె- సఫరింగ్‌లో మనకు ఆహ్, ఇప్పుడు మానసిక సమస్యలతోని బాధపడుతుంటారు.
హ్మ్.
ఆహ్, పానిక్ అటాక్స్ గాని, వరల్డ్ వైడ్‌గా ఎంతోమంది చాలా భయంకరంగా మానసిక సమస్యతోని ఇలా డీప్ డిప్రెషన్‌తోని, ఓసీడీతోని ఇంకేమైనా వీటితోని మానసిక సమస్యలతోని ఇంకా పెయిన్ చాలా భయంకరంగా ఉంటది కదా సార్.
హ్మ్.
సో, ఆ పెయిన్‌కి మీరు ఎట్లా మెంటల్లీ రెడీ అవుతున్నారు? ఎట్లా మెంటల్లీ రెడీ అవ్వాలి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మానసిక సమస్యలో పెయిన్ మీ చాయిస్.
ఫిజికల్ పెయిన్‌కి రెడీ అవ్వాలి.
మీరు చూజ్ చేసుకున్నారు. భయంకరమైనదేం కాదది. కానీ భయంకరంగా మీరు బాధపడుతూ ఉన్నారు. రైట్? ఒక చెయ్యి విరిగి పడ్డప్పుడు వచ్చే పెయిన్‌తో పోలిస్తే ఇది తక్కువే. కానీ చెయ్యి విరిగి పడ్డప్పుడు వచ్చే పెయిన్ వస్తుందేమో అని దీంతో బాధపడుతుంది. ఇది లాంగ్ రన్ ఉంటుంది. నేను ఆల్రెడీ మీకు వరంగల్ మీట్ హెచ్ఆర్‌లో నేను ఎక్స్‌ప్లెయిన్ చేశాను.
ఆ! అది రెడీ అవుతున్నా.
ఇది క్లౌడ్ బరస్ట్‌కినూను మనకి ముసురు పట్టటానికి ఉన్న తేడా.
దానికి
క్లౌడ్ బరస్ట్ ఒక్కసారిగా వస్తది. మళ్ళీ కొంచేపటికి పోతది. సో, ముసురు అనేది ఒక వారం రోజుల పాటు అలా పడుతూనే ఉంటది. మన ఏటూరు నాగారం అడవుల్లో మా చిన్నప్పుడు పడేయి. ఇప్పుడు అంతగా పడట్లేదు. అలా పడుతూనే ఉంటది, పడుతూనే ఉంటది. అన్ని వాగులు, వంకలన్నీ ని- నిండిపోతూ ఉంటాయి. ఇది లాంగ్ రన్‌గా ఉంటది. ఒకేసారి ఎక్కువ ఉండదు. కానీ కీప్ ఆన్ ఉంటది. దానికి రెడీ అవుతానికి ఏముంది? దానికి రెడీ అయితా అయితే అసలు ఆ పెయినే లేదు. మీరు మానసిక సమస్య వల్ల వచ్చే పెయిన్‌కి రెడీ అవ్వమని నేను చెప్పలేదు. మీరు దాని మూల కారణానికి వచ్చే పెయిన్‌కి రెడీ అవ్వమన్నాను.
ఆ! అది అర్థమైంది సార్.
హ్మ్.
అంటే ఇంకొకరి పెయిన్‌కి నేను రెడీ అవుతున్నా ఫిజికల్ పెయిన్‌కి.
హ్మ్.
అండ్ ఇంకొకరి మెంటల్ పెయిన్ గూడా ఉంటది కదా సార్. ఇప్పుడు <unintelligible>
మెంటల్ పెయిన్ వాళ్ళది మీకెందుకు? నేను మొదటి నుంచి చెప్పేదేంటంటే, మీ సమస్య ఏంటో చెప్పండి అంటున్నాను.
అదే సార్. నేను అన్నిటికి రెడీ అవుతున్నా. ఇప్పుడు నాకు ఎవరన్నా ఇప్పుడు ఓసీడీతోని సఫర్ అయ్యే వాళ్ళను వాళ్ళు గుర్తొచ్చినా కూడా నాకు భయం.
వాళ్ళ గురించి మీకెందుకు? ఎవరన్నా మిమ్మల్ని వచ్చి అప్రోచ్ అయినా, లేదంటే మీరు ప- నేననేదేంటంటే, మీ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతది తప్ప, మీ పరిష్కారానికి పరిష్కారం ఉండదు. ఇక్కడ ఇక్కడ మీకు సమస్య లేదు. లేని సమస్యకు మీరు పరిష్కారం అడుగుతున్నారు. సమస్య లేదు. మీది కాదది. వాళ్ళు అడగనివ్వండి వాళ్ళకి చెప్తాను నేను.
ఆ! ఇప్పుడు దానికి కూడా మనం మెంటల్లీ రెడీ అవుతేనే మనకు
అది అసలు ఫస్ట్ మీకు ప్రాబ్లమ్ లేదిది.
ఆ! నేను ఫిజికల్ పెయిన్‌కి రెడీ అవుతున్నా.
ప్రాబ్లమే లేనప్పుడు మీకేం చెప్తాను నేను? మీరు అనుకుంటున్నారు కదా!
అంటే నేను ఒకటి
నేను సమాధానం చెప్తే సమస్య సొల్యూషన్ వస్తది. అది అదే ప్రాబ్లమ్.
ఆ! సార్ నేననేదేందంటే, ఇప్పుడు ఒకరికి ఫిజికల్ పెయినొచ్చింది.
హ్మ్.
దానికి నేను మెంటల్లీ రెడీ అవుతున్నా.
హ్మ్. హ్మ్.
తగ్గుతుంది.
ఒకరిది వదిలిపెట్టండి.
తగ్గుతుంది.
ఒకరిది ఎప్పటికి మీకు అర్థం కాదు. మీకు, మీకు ఫిజికల్ పెయిన్ వచ్చిందా?
ఆ!
అది పోవట్లేదా? అది అడగండి నన్ను.
అదే సార్. ఇప్పుడు నేను సఫర్ అయ్యేది ఇప్పుడు నేను ఊహించే ఫీల్‌లో ఉన్నా.
మీకు మీకు మీరు సఫర్ అయ్యేది ఒకరు సఫర్ అవుతారనేటువంటి థాట్‌తో సఫర్ అవుతున్నారు. నేననేది మీకు ఫిజికల్ పెయిన్ వస్తేనే పెయిన్ మీకు తెలుస్తది.
అవును.
సో, దానికి పరిష్కారం అడిగితే చెప్తాను. ఎవరో సఫర్ అవుతున్నారు కదా సార్ అంటే that is your perception. Not a problem. వాళ్ళేం సఫర్ కావట్లే. వాళ్ళు సఫర్ అవుతారేమోనని మీరు సఫర్ అవుతున్నారు. నేను పరిష్కారం ఆల్రెడీ చెప్తున్నాను.
ఆ!
మీ పెయిన్ని అడ్రెస్ చేసే ప్రయత్నం చేస్తే మీకు ఇప్పుడు యాక్సిడెంట్ అయిందనుకోండి, ఇవన్నీ ఉండవు. ఇవన్నీ ఆలోచించరు.
ఆ!
భూకంపం వస్తే ఇవన్నీ ఆలోచించరు. కదా! సో, కాబట్టి మీకు ప్రాబ్లమ్ లేకపోవటం వలన సమస్య వస్తుంది. కాబట్టి మీరేం చేస్తారంటే మీకు ప్రాబ్లమ్ వచ్చినప్పుడు నన్ను అప్రోచ్ అవ్వండి. నన్ను ప్రశ్నించండి. మీకు ప్రాబ్లమ్ లేకుండా మీరు హాయిగా ఉంటూ ప్రపంచంలో ఎవరో బాధలు పడుతున్నారు నేనేం చేయను అంటే మీరు పని చేయకపోవటం వల్ల వాళ్ళకి బాధలు అవుతున్నాయి. ఇక్కడ సమస్య ఏంటంటే ఈ మన ఆల్ స్పిరిచువల్ లీడర్స్ కానీ, అకాడమిషియన్స్ కానీ, లేదంటే ఈవెన్ కమ్యూనిస్టులు కానీ, ప్రపంచం బాధ, ప్రపంచం బాధ అని చెప్పి వీళ్ళు బాధపడుతూ కూర్చుంటారు.
ఆ!
వీళ్ళు ఏం చేయరు, కవిత్వం రాస్తారు, లేకపోతే పద్యాలు రాస్తారు, పూజలు చేస్తారు తప్ప పని చేయరు.
ఆ!
వెళ్ళి పొలం దున్నండి, వెళ్ళి మీరు ఇంకోటి ఏదో చేయండి, మెకానిక్ షెడ్లో పని చేయండి, వెళ్ళి జిరాక్స్ షాప్లో పని చేయండి, కిరాణా షాప్లో పని చేయండి.
ఆ! ఆ! హ్మ్.
అప్పుడు మీరు వాళ్ళ బాధని తగ్గటానికి మీరేమన్నా చేస్తున్నట్లు.
అవును.
ఇది మీరు మీ కీర్తి ప్రతిష్ట కోసం ట్రై చేస్తున్నారు.
అట్లా కాదు సార్.
హ్మ్.
అంటే ఇదొక్కటి అర్థం చేసుకోండి.
హ్మ్.
ఏమవుతుందంటే ఆహ్, నాకు అది నేను కావాలని చేయట్లేదు. ఇప్పుడు మీరు మీరన్నారు, మీ క్లయింట్స్‌లో నేను ఎవ్వరిని భయంకరమైన క్లయింట్‌ని చూడలేదనన్నారు. అంటే మీ మీద ఇంపాక్ట్ చూపించట్లే.
అవును. హ్మ్.
అ అంటే వాళ్ళు, వాళ్ళు సఫర్ అవుతున్నారని తెలుసు మీకు. దానికి మీరు ఎట్లా రెడీ అవుతున్నారు? మెంటల్ పెయిన్‌కి ఎట్లా ready?
Suffering is part of the life అని నాకు తెలుసు కదా! సఫర్ అవుతారు. వాళ్ళే కాదు, నేను కూడా సఫర్ అవుతున్నాను.
ఆ!
ఎవరు సఫర్ కావట్లేదు ఇక్కడ? ప్రతి ఒక్కరు సఫర్ అవుతారు.
వాళ్ళు మెంటల్లీ సఫర్ అయ్యేదానికి కూడా మనం రెడీ అవ్వాలి. అంతే.
నేననేది వాళ్ళ సఫరింగ్ గురించి వాళ్ళు నన్ను అప్రోచ్ అయ్యారు. వాళ్ళకి సఫరింగ్ ఉంటది. కౌన్సిలింగ్ తీసేసుకున్న తర్వాత సఫరింగ్ ఉండదా? ఓసీడీ పోద్ది, సఫరింగ్ పోదు. సఫరింగ్ ప్రతి వ్యక్తికి ఉంటది.
ఆ!
ప్రతి జీవరాశికి ఉంటది. సఫరింగ్ లేకుండా
అంటే మీరు ఓకే. మానసిక సమస్యలతో సఫర్ అయ్యే పర్సన్‌కి ఆ సఫరింగ్‌కి మీరు ఎట్లా రెడీ?
నేను ఫస్ట్ అర్థం చేసుకోండి. నేను కౌన్సిలింగ్ ఇచ్చేది సఫరింగ్ పోవటాని కోసం కాదు. నేను కౌన్సిలింగ్ ఇచ్చేది ఓసీడీ నుంచి బయటపడటానికి. సఫరింగ్ ఉంటదని అర్థమైతే then మీకు ఓసీడీ లేదు. సఫరింగ్ పోవాలని మీరు ట్రై చేస్తున్నారు. సఫరింగ్ పోదు. ఎన్‌లైటెడ్ పీపుల్‌కి కూడా సఫరింగ్ ఉంటుంది. సఫరింగ్ లేకపోతే మీరు చనిపోయారని అర్థం.
ఆ! అంటే రీసెంట్‌గా ఏమైందంటే సార్, ఒక్కటికి ఇదొక్కటి అర్థం చేసుకోండి ప్లీజ్.
రైట్? ఇంకేం హ్మ్. చెప్పండి.
ఇక్కడ నేను రీసెంట్‌లీ ఏంటంటే టీవీ చూస్తున్నా. టీవీ చూస్తుంటే అక్కడ పర్సన్ ఒక ఇంటర్వ్యూలో నాకు తన డీప్ డిప్రెషన్ ఉంది అంటే, నాకు నాకు డిప్రె నాకు కూడా డిప్రెషన్ ఎంత సఫర్ అయినా అంటే ఆ పర్సన్ ఎంత సఫర్ అయ్యి ఉంటాడని ఆ ఆ భయము నాకొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి నేను మెంటల్లీ రెడీ అవ్వాల్సిందే కదా సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కాదు ఆ సమస్య.
మరి కాదనుకుంటే
సేమ్ మీరు ఇన్ని సంవత్సరాల నుంచి అడుగుతున్న సేమ్ క్వశ్చన్ అడుగుతున్నారు మళ్ళీ.
ఆ!
సేమ్ క్వశ్చన్, క్వశ్చన్లో ఏమీ తేడా రావట్లేదు. నేను ఆన్సర్ చేస్తున్న మళ్ళీ సేమ్ అదే క్వశ్చన్ వేరే ఎగ్జాంపుల్తో అడుగుతున్నారు. మీకు సమస్య లేదంటున్నాను నేను. మీకు సమస్య లేదు. మీ సమస్యను అడ్రస్ చేయదలుచుకుంటే, మీకు సమస్య ఉండి దాన్ని అడ్రస్ చేయదలుచుకుంటే ఆ పెయిన్ మీకు రాదని సమాధానం చెప్తున్నాను నేను. స్టిల్ మీరు అతనికి పెయిన్ అయితే ఎట్లా?
ఆ!
మీకు మీకు పెయిన్ ఉంటే అతనికి పెయిన్ మీకు అసలు మీ దగ్గర కూడా రాదంటున్నాను నేను.
ఆ!
నేను అనేది ఏంటంటే, మీకు భూకంపం వస్తే ఇప్పుడు నా గురించి కూడా మీరు ఆలోచించరు.
అవును.
మీకు పని లేకుండా ఉండటము, లేకపోతే మీ మీ యొక్క బాధ్యత నిర్వర్తించకపోవటం వలన ఆ పెయిన్లన్నీ కూడా వస్తే ఎలా అనే పెయిన్ మీకు వస్తుంది.
ఆ!
పని చేసే పెయిన్ రాకపోతే ఈ పెయిన్ వస్తుంది.
ఆ!
కాబట్టి నేను చెప్పేది ఏంటి అని అంటే, మీ సమస్యకు పరిష్కారం అడగండి. మీకు సమస్య లేదు, పరిష్కారం ఉంది. మీరు హాయిగా కూర్చొని టీవీ చూడగలుగుతున్నాను, నేను చూడలేకపోతున్నాను.
ఆ!
చాలామందికి టీవీ చూసే టైం లేదు, పని చేయాల్సి వస్తుంది. మీరు హాయిగా ఉన్నారు, అది సమస్య మీకు. మీరు పని చేస్తే సమస్య ఉండదు.
ఆ! అంటే దీనివల్ల పని చేయలేకపోతున్నా సార్ అది.
పని చేస్తే ఇది ఉండదు. దీని ఇది వెళ్ళిన తర్వాత పని చేద్దాం అనుకుంటే మీ జీవితకాలంలో మీరు చేయలేరు.
ఆ! అది పని చేస్తున్నా నేను స్విగ్గీ ఇవి చూసుకున్నా. స్టిల్ చేస్తుంటే ఆ!
మీరు మీరు రిజల్ట్స్ చూస్తున్నారు, మీరు రిజల్ట్స్ చూస్తున్నారు. నేను అనేది పని అడిగాను. మీరు బయటకు వెళ్ళి బయట ఉన్నటువంటి చెట్లకి చుట్టూ పాజు చేయండి.
ఆ!
పని అంటే అది. స్విగ్గీ చూస్తున్నాను, లేకపోతే నేను ఇంకొక జాబ్ కోసం వెళ్తున్నాను, అది పని కాదు. మీరు చదువుకున్నటువంటి తెలివితేటలు ఉన్నాయి మీ దగ్గర, అది సమస్య.
ఆ!
బయటకు వెళ్ళి ఆ చెట్లకు పాజులు చేయండి, ఆ దడి కట్టండి, అదంతా గడ్డి అంతా కూడా కట్ చేసేయండి, పారబెట్టి పని చేయండి. తర్వాత జాబ్ వస్తే చేద్దురు. కానీ మీరేమో జాబ్ వస్తేనే చేద్దామని కూర్చున్నారు, ఎందుకంటే మీరు చదువుకున్న వాళ్ళు.
ఆ!
మేమేమో డ్రాప్ అవుట్లు స్కూల్ నుంచి, అది వచ్చిన సమస్య. మేము ఏ పనైనా చేస్తాము, వాల్ పోస్టర్లు అంటిస్తాము, లేకపోతేనేమో పాల ప్యాకెట్లు వేస్తాము, సైకిల్ మీద వెళ్ళి పుస్తకాలు అందిస్తాము. మీరు అవన్నీ చేయరు. మీరు ఎంబీఏ చదువుకున్నారు, that is the problem. మేము చదువు రాని వాళ్ళం కాబట్టి ఏ పనైనా చేయడానికి మానసికంగా సిద్ధంగా ఉన్నాం, మీరు లేరు. కాబట్టి చదువుని పక్కన పెట్టి మీరు పని చేస్తే ఫలితం వస్తుంది, అప్పుడు మీ ఓసిడి కూడా తగ్గుతుంది.
ఆ!
అంతేగాని మీరు చెప్పినట్టుగా, మీరు ఆలోచిస్తున్నట్టుగా ఒక వైట్ కాలర్ జాబ్ వస్తే పని చేద్దామని చూస్తే ఎప్పటికీ మీకు రాదు.
ఆ!
అది నా మాటలు మీరు పాతయన్నీ మళ్ళీ విని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రశ్న అడగకటం కంటే అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే ప్రతిసారి మీకు సొల్యూషన్ ఇస్తున్నాను నేను.
ఆ! సార్.
అది అర్థం చేసుకోకుండా మళ్ళీ ప్రశ్న అడుగుతున్నారు మీరు. పాతయన్నీ మళ్ళీ ఒకసారి వినండి.
ఆ!
ఆ వరంగల్ మీట్ హెచ్ఆర్ దగ్గర నుంచి ప్రతిదీ మీకు చెప్పిన ఆన్సర్లన్నీ ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది. రైట్ రైట్ రైట్
ఆ! Thanks sir. ఒకటి ఒకటి సార్ ప్లీజ్.
హలో!
హ్మ్. చెప్పండి.
ఆ! సార్. అంటే నేననేదేంటంటే సార్, నేనన్నది చేస్తున్నాను. ఇప్పుడు ఈ రోజు నేను ఏం చేస్తున్నా కంప్లీట్‌గా మెంటల్లీ రెడీ అయినా. రెడీ అయితుంటే క్రమంగా తగ్గుతుంది. అయితే మీరు మెంటల్లీ ఏ నష్టానికైనా మెంటల్లీ రెడీ అవ్వాలి అనన్నారు కాబట్టి, నేను ఒక పర్సన్ ఓసీడీ క్లయింట్‌ని చూసినప్పుడు నాకు భయమేసి డిప్రెషన్ ఉంది అని అతను ఎంత సఫర్ అయి ఉంటాడని నాకు థాట్ వచ్చి నేను భయపడినా.
హ్మ్. హ్మ్.
దానికి కూడా నేను ఆహ్, డిప్రెషన్‌లో నేను ఉండడానికి కూడా నేను రెడీ. అట్లా మెంటల్లీ రెడీ అయితాను కదా సార్ నేను మొత్తం.
హ్మ్. మీరు ఏం చేస్తారంటే డాక్టర్‌ని కలిసినప్పుడు చెప్పండి ఇంకా పెయిన్ వస్తుందంటే ఆయన డోసేజ్ పెంచుతారు. కొంతకాలం వాడిన తర్వాత మనం మాట్లాడదాం మళ్ళీ.
ఆ!
రైట్?
సరే ఓకే. నేను పని చేస్తా సార్ మీరు చెప్పినట్టు.
హ్మ్. అహా! డాక్టర్‌ని కూడా కలవ అది కూడా అడగండి. డాక్టర్‌ని కూడా అడగండి. పని కూడా చేయండి. పని వద్దని చెప్పండి. పని కూడా చేయండి. రైట్?
ఆ!
రైట్.
ఆ!
రైట్.
Thank you.